థియేటర్స్లో కొత్త సినిమాలు సందడి చేస్తుంటే OTT లో ప్రతి శుక్రవారం పదుల సంఖ్యలో సినిమాలు విడుదలవుతూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ప్రతి శుక్రవారం పదుల సంఖ్యలో సినిమాలు, వెబ్ సిరీస్లు OTT లోకి అడుగుపెడుతున్నాయి. వీకెండ్స్లో ప్రేక్షకులు ఓటీటీలతో ఫుల్ టైం పాస్ చేస్తున్నారు. OTT లో సినిమాలకు కొదవే లేదు. ఇప్పటికే ఎన్నో రకాల జోనర్ సినిమాలు మనకు OTT లో అందుబాటులో ఉన్నాయి. OTT లు అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రేక్షకులకు డబుల్ ఎంటర్టైన్మెంట్ అందుతుంది. థియేటర్స్లో కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అవుతుంటే OTT లో థియేటర్స్లో ఆకట్టుకున్న సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పటికే OTT లో చాలా సూపర్ హిట్ సినిమాలతో పాటు అదిరిపోయే వెబ్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే కొన్ని సినిమాలు డైరెక్ట్గా OTT లో రిలీజ్ అయ్యి ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఇదిలా ఉంటే OTT లో అందుబాటులో ఉన్న సినిమాల్లో ఎక్కువగా యాక్షన్ థ్రిల్లర్స్, హారర్, రొమాంటిక్ సినిమాలకు డిమాండ్ ఉంటుంది. అలాగే దర్శకనిర్మాతలు కూడా ఇలాంటి జోనర్స్లోనే సినిమాలు చేయడానికే ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు OTT లో ఓ రొమాంటిక్ సినిమా అదరగొడుతోంది. టాప్ ట్రెండింగ్లో దూసుకుపోతోంది ఆ సినిమా. ఈ సినిమాలో Bold Scenes కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే కామెడీ సన్నివేశాలు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తాయి. ఈ సినిమాలో హీరోయిన్ ఒకరిని పెళ్లి చేసుకుని మరొకరితో హనీమూన్కు వెళ్తుంది. అలాగే రొమాంటిక్ సీన్స్ ఓ రేంజ్లో ఉంటాయి ఈ సినిమాలో. ఈ సినిమా కథ విషయానికొస్తే, ఇంట్లో పరిస్థితులు బాగోక ఆమె పెళ్లికి ఒకే చెప్తుంది. కానీ పెళ్లి తర్వాత ప్రియుడితో హనీమూన్ ఎంజాయ్ చేస్తుంది. ఆ విషయానికి భర్తకు తెలుస్తుంది. చివరికి విడిపోయే వరకు వెళ్తారు. ఆమె కలను నెరవేర్చుకోవడం కోసం పెళ్లైన తర్వాత హీరోయిన్ వేరే ప్లేస్కు వెళ్తుంది. అక్కడ ఓ వ్యక్తి పరిచయం అవుతాడు. అతనితో ప్రేమలో పడుతుంది. అలాగే ఆ ఇద్దరూ శారీరకంగానూ కలుస్తారు. దాంతో ఆమెకు గర్భం వస్తుంది. అయితే ఆమె గర్భంలో ఇద్దరు కవలలు ఉన్నారని, ఆ కవలలకు వేరు వేరు డిఎన్ఏ ఉందని డాక్టర్స్ చెప్తారు. దాంతో ఆ పిల్లలకు తండ్రి ఎవరు అనేది తెలియక సతమతమవుతుంది ఆ హీరోయిన్. ఆ తర్వాత ఏం జరిగింది అనేది సినిమా. ఇక ఈ సినిమా పేరు బ్యాడ్ న్యూస్. బాలీవుడ్లో ఈ సినిమా తెరకెక్కింది. Vicky Kaushal, అమీ ఆర్క్, త్రిప్తి డిమ్రీ ప్రధాన పాత్రలో నటించారు. థియేటర్స్లో రిలీజైన ఈ సినిమా ఇప్పుడు OTT లోకి వచ్చేసింది. Amazon Prime లో ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. వర్త్ వర్మ వర్త్. అప్పుడు క్యూట్ హీరోయిన్, ఇప్పుడు హాట్ బ్యూటీ. నలభై రెండు ఏళ్ల వయస్సులోనూ. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.